న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. jagtial జిల్లా కేంద్రంలోని షిరిడి సాయిబాబా మందిరంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి thigulla vishu sharma గారిచే దేవీ వైభవం ప్రవచనం కార్యక్రమం ఈరోజు ఘనంగా ప్రారంభమైనది. మేళతాళాలతో గ్రంథరాజాన్ని నిర్వాహకులు తలపై మోస్తూ హారతులతో ఎదుర్కొని వేదిక వద్దకు తెచ్చారు. ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్ సౌజన్యంతో నిర్వాహకులు మార లక్ష్మీనారాయణ, మార రాజేశం, మార కైలాసం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం దేవి వైభవం పౌరాణిక పురాణం ప్రారంభించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అర్చకులు వేణయ్య, ప్రముఖ ఇంజనీరు బారలి శర్మ, చెల్లం స్వరూప, సామాజిక కార్యకర్త thoutu ram chandram తదితరులు పాల్గొన్నారు.
షిరిడి నివాస ఆపద్భక్తుల బ్రోచే.
ముంగట సెకండ్ అంటే తీసినావా?
స్వరూపాం జ్యోతిం ఆనందదాత్రీం లక్ష్మీ సంతాయిని సీతలక్ష్మి కాయేన వాచా మనసా నమామి.
సాయి ఓం సాయి.
నిర్వాహకులు జిల్లా ప్రభాకర్ గారు వచ్చి నారికేళం సమర్పించాలని కోరుతున్నాను.
ఓం నమో భగవతే విఘ్నరాజాయ, ఓం నమో భగవతే విఘ్నరాజ హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ కరుణామయ. నరువము నిల్లెప్పుడు ఆంజనేయ కనక దుర్గం
స్థానిక శ్రీరామపల్లిలో తను సర్వస్వము నారికేళం సమర్పించాలని కోరుతున్నాను.
శ్రీ కనక దుర్గమ్మ మా మొరలు విన. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ప్రారంభంగా వస్తున్నటువంటి పురాణ ప్రవచనం బ్రహ్మశ్రీ పురాణ బ్రహ్మ తిగుళ్ల విశ్వనాథ శర్మ, మా సోదరుడు, అత్యంత ఆత్మీయుడు, మన ప్రియమైన శిష్యుడు. ఈ కార్యక్రమం ఇలా ప్రవచనం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మీరందరూ ఇటువంటి కార్యక్రమాన్ని, ఇటువంటి సత్సంగాన్ని నిర్వహిస్తున్న మీ భక్తులందరికీ భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటూ, అంటే రెండు భాగవతాలు, శ్రీమద్ భాగవతం, శ్రీమద్ దేవి భాగవతం. మొదట వ్యాసుల వారు శ్రీమద్ భాగవతాన్ని తన కుమారుడైనటువంటి కుమారుడు చెప్తే, మోక్షం పొందినటువంటి పరీక్షిత్ మహారాజు సప్తాహ దీక్షలో చేసినటువంటి ఆ యొక్క శ్రవణం ఏదైతే ఉందో, కలియుగ ఆరంభం నుంచి కలియుగంలో ఒక గొప్ప వరం ఏమిటంటే నవవిధమైనటువంటి భక్తి తత్వాల్లో ప్రథమమైనటువంటిది శ్రవణం.
నీవై శాంతివి నీవై సద్గతి నీవై పరమేశ్వరి శంభుని యోగీశ్వరి నీవై, శాస్త్రములో నీవే, వేదములో నీవే, యోగములో నీవే, భోగములో నీవే, నువ్వు లేని జగమే శూన్యంబు కాగా. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ వందుకోవే, నీ నామ జపమే శ్రీ గౌరి నీ రూపమై.
ఈ ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఒక గుడ్డివాడు ఉంటాడండి. ఆయన చిన్నప్పుడు క్లాస్మేట్ తో కలుద్దామని చెప్పి ఆయన స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుతున్నారు. క్లాస్మేట్ అంటే తెలుసు కదండి ఎలా ఉంటుంది, చిన్నప్పటి విషయాలన్నీ మాట్లాడుతూ మాట్లాడుతూ సమయం తెలియలేదు. సాయంకాలం సంధ్యాకాలం అయిపోయింది. అయ్యా సాయంత్రం అయిపోయింది, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని అంటే, ఏ సరే వెళ్తానని ఆయన గుడ్డివాడు అన్నాడు. ఇప్పుడు అలా అనకూడదండి, దివ్యాంగుడు అనేది మనకు అర్థం అవడానికి అలా అనిపించింది. సరే ఆయన ఏం చేశాడంటే లేచి ఆయన బ్యాగ్ లో నుంచి ఒక లాంతర్ తీసుకున్నాడండి, కందిల లాంటిది, దాన్ని వెలిగించాడు. ఆ స్నేహితునికి చాలా ఆశ్చర్యం అనిపించింది. అరే ఆయన కళ్ళే లేవు, గుడ్డివాడు, లాంతర్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా, ఎందుకు వెలిగించాడు అని ఆ స్నేహితుని అడిగాడు గుడ్డివాడిని. ఎందుకయ్యా నువ్వు లాంతర్ వెలిగించావు అంటే ఆయన అంటాడు, నాకు కూడా తెలుసు అది నాకు పని చేయదు, అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, అది వెలిగించింది నా కోసం కాదు, నేను వెళ్తూ ఉంటే నేను ఒకడిని వస్తున్నానని ఎదుటి వారికి తెలుసుకోవడానికి కోసం నేను వెలిగించాను. సంసారంలో మాయలో పడి కళ్ళున్నా కూడా అమ్మవారిని చూడలేకపోతున్నాం. చూద్దామని అందరికీ ఉంది, కానీ మాయలో మనకు గుడ్డివారం అయిపోయాము.
పరమ
భుజే సర్వరం సర్వరం స్మాకం సన్నిధిం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్థమైంది అంటే ఎక్కడో గుట్టల నుంచి పారేటువంటి ఒక నీళ్ళన్నీ పారుతూ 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 ఏమైపోయింది, అడవిలో ఉండేటువంటి ఒక పాము గుట్టలపై నుంచి, నీళ్ళలో ఉండే విష జంతువులపై నుంచి ఆ ప్రవాహం ఒక్కసారి ఆ పుట్టకు తాకేసరికి ఎవరో పుట్టను తీసేస్తున్నారు అనేటువంటి ఆ ఉక్రోషముతో ఆ పాము ఏం చేస్తుంది, విషాన్ని బయటకు కక్కుతుంది. అట్లా విష జంతువులు ఏమున్నాయో ఆ జలంలో విషాన్ని కక్కడము ద్వారా జలమంతా. మరి దీన్ని ఎవ్వరు కాపాడాలి? ఎవరికైనా ఒక నదిని కాపాడతాం, నదిని మూయగలుగుతాం. సముద్రము ఎన్ని ఎన్ని నదులు మూస్తాం, ఎన్ని సముద్రాలు మూస్తాం. అందుకని ఏం చేసినారు ఋషులంతా ప్రార్థన చేసినారు, స్వామి కలికాలంలో నిన్ను అర్చించే వాళ్ళు ఉండరు, నిన్ను పూజించే వాళ్ళు ఉండరు, నీ అంతట నీవు దిగి వచ్చి నేనున్నాను అని చెప్తే నమ్మే వాళ్ళే ఉండరు, అయినా నువ్వు మమ్మల్ని కాపాడాలి. తండ్రిని ఒక తండ్రి తన సంసారాన్ని ఎట్లాగైతే కాపాడుకుంటున్నాడో అట్లా ఈ సంసారాన్ని కాపాడే బాధ్యత నీదే అని పరమాత్ముని ప్రార్థన చేస్తే ఆయన దయామయుడై తాను అవతరించినాడు ఒక విఘ్నేశ్వరుని. విఘ్నేశ్వరునిగా అవతరించే కన్నా ముందు మనం పూజించేది శ్రావణ మాసంలో అందరూ పసుపు కుంకుమలతో ఆరాధన ప్రారంభమవుతుంది. పసుపు కుంకుమలు ఏ మాసంలో పెట్టుకోకపోయినా నవరాత్రుల్లో శ్రావణ మాసంలో తప్పకుండా ప్రతి సువాసిని ఒక్క రోజైనా పసుపు కుంకుమను ధరిస్తుంది. దానివల్ల మన శరీరంలో ఉండేటువంటి ఒక తత్వం ఏదుందో ఆ తత్వంలో ఉండే చెడు గుణాలు ఏమున్నాయో బయటకు తీసివేస్తుంది మొట్టమొదటి. అందుకే సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీర్ వరలక్ష్మి వ్రతం. అందులో మొట్టమొదటి వ్రతమే వరలక్ష్మి వ్రతం, బుద్ధలక్ష్మి వ్రతం కాదు, వరలక్ష్మి. ఈ వరలక్ష్మి వ్రతం చేస్తే చారుమతి అందరికీ తెలుసు ఈ కథ. చారుమతి దేవి ఏం చేసి సంపాదించింది? ఏ దేవతార్చన చేయలే, ఎక్కడ సహస్రనామార్చన చేయలే, ఎన్ని రోజులు ఉపవాసం ఉండలే, ఏ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తన సంసారాన్ని విడిచిపెట్టి మూడు వందల అరవై ఐదు రోజులు తపస్సు చేయలేదు. కేవలం ఆమె చేసింది పతి సేవ మరియు అత్తమామల సేవ. ఆ సేవలు పొందే సాక్షాత్తు జగన్మాతనే ఆమె చారుమతి కలలు కనిపించి నీ యొక్క భక్తికి మెచ్చుకొని నీకు నేనే వరమిస్తా అని చెప్పేసి తనంతట తానే వరమిచ్చి వ్రతాన్ని చేయమన్నది వరలక్ష్మి వ్రతం.
మరి వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత దాంట్లో మొట్టమొదటి ఏమిటి అంటే సిద్ధలక్ష్మి. ఈ సిద్ధి రావాలి అంటే ఎవరిని పూజించాలి? సిద్ధి బుద్ధి రెండు కలిగినటువంటి శక్తి ఎవరిని అంటే వినాయకుడు. కనుక ఈ వినాయకుడి పూజలో మర్మం ఎంత ఉంటుందంటే, మనం చేసేది ఒక్క భోగ పైన ఇవాళ రేపు మనం చెట్టి గణపతిని పెట్టుకుంటున్నాం. కూర్చుని మహాపురోహితుడు ఏం చేసినాడంటే ఆయన రోజు ఆయన కర్మానుష్ఠానమే చేసుకునేవాడు. మహాగణపతి మావాహయామి అని రెండు అక్షరాలు వేసినాడు. పందిట్లో వచ్చి గణపతి కూర్చున్నాడు. కూర్చోగానే ఇంకేముంది, ఈయనకు నైవేద్యం, ఆయన మన దగ్గర మనం పెట్టిన నైవేద్యం ప్రాణాయస్వ అంటే ఏదో పెడుతున్నాడు. పండ్లు అయిపోయినాయి, పక్కన భూతాన్ని తీసుకోవాలి వచ్చి ఇక్కడ మొత్తం వండిందంతా మొత్తం తింటున్నాడు. వీడెవడ అంటే ఎవడేమిటి, ఒక్క గణపతికే నువ్వు ఇంత భయపడితే అంటే అప్పటికప్పుడు ఆయనే యాంతు దేవ గణా సర్వే పూజా మాదాయ పార్థివ స్వామి ఇక్కడ జరిగే ఆశీర్వదించినాడు. అక్కడికి వెళ్ళి ఈ పెళ్లి చేయించి భార్య వెళ్ళిపోమ్మన్నదని రత్నాలన్నీ ఇచ్చినాడు. గృహస్థాశ్రమాన్ని విడిచి వానప్రస్థానికి వెళ్ళి సాక్షాత్తు జగన్మాతను చూసి ఆమె లోకానికి వెళ్ళినాడు. అది అనేటువంటి తత్వం. మరి ఈ వర్షం నీళ్లు ఈ విషజ్వాలలతోటి వచ్చినటువంటి ఆ ప్రవాహం అంతా ఎక్కడికి పోవాలి? దీని తత్వం గణపతి యొక్క తత్వం నీళ్ల తత్వం. మన చక్రాల్లో ఉండే మొట్టమొదటి తత్వం మూలాధార చక్రం. మూలాధారానికి అధిపతి వినాయకుడు. అటువంటి వినాయకుడిని మనం ఇంట్లో పెట్టుకున్నాం. పెట్టుకున్నటువంటి వినాయకుడికి ఏం పెడతామంటే ఏం పెట్టినా పెట్ట దొరికినన్ని పత్రాలు పెడతాం ఆనాడు. ఆ పెట్టేటువంటి ఒక ఇరవై ఒక రక పత్రాలు ఏవైతే ఉన్నాయో, మాచీ పత్రం, మాలతీ పత్రం, కరవీర పత్రం, శమీ పత్రం, బిల్వ పత్రం, ఇట్లా ఇరవై ఒక్క రకాల పత్రి చేత ఆ పత్రము తీసుకొని నీటిని శుద్ధి చేస్తుంది. వెనకటి కాలంలో, ఇప్పుడంటే ఏవో మిషన్లు వచ్చినాయి, వెనకటి కాలంలో ఏం చేసేదంటే బిందెలో నీళ్లు పట్టుకొని బురద ఉంటే వాటిలో పటికి వేసేవాళ్ళు. ఆ పటికి ఏం చేసేదంటే దానిలో ఉండే మాలిన్యాన్ని అంతా తీసి కూడా మంచిగా చేసేది. అటువంటి నీళ్లు తాగి మనందరం జీవనం గడుపుతాం. మరి అట్లా ఈ వినాయకుడిని నిమజ్జనము చేయడము ద్వారా, అందుకే శ్రావణ మాసానికి ఇంకొక గొప్పతనం ఉంది. శ్రావణ మాసంలో ఇంట్లోనే వ్రతాలు, జపము, తపస్సు ఉంటుంది, కానీ నదీ స్నానానికి వెళ్ళరు. ఎందుకు వెళ్ళ వెళ్ళరు అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు వెళ్ళవచ్చు, లేదా కొంతమంది వెళ్ళవచ్చు. కానీ ప్రత్యేకంగా కార్తీక స్నానాలకు వెళ్ళినంత మంది మాఘ స్నానాలకు వెళ్ళి ప్రతి నదికి ఒక పురిటి నొప్పు ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభమైనప్పుడే పాత నీరు కాస్త కొత్త నీరు బురదతో నిండిపోతుంది. యథాస్థానంలో మనం ప్రవేశింపజేస్తున్నామో అవన్నీ ఫిల్టర్ చేస్తాడట పరమాత్ముడు. చేసి అప్పటి నుంచి ప్రారంభమవుతుంది గణేష నిమజ్జనం. తెల్లవారు లేదా మరునాడు ఏం ప్రారంభమవుతాయంటే మళ్ళీ మరి ఒక అమ్మను మనం పట్టుకోవాలి అంటే ముందుండేటువంటి అందరినీ లైన్ చేసుకుంటూ పోతే భూమి మీద బతికే వాళ్ళు ఎవరుంటారయ్యా అని అంటే అప్పుడు ఆయన పరమశివుడు. అప్పటి నుంచి ప్రారంభమైంది మన నుదుటి మీద రాత. ఎన్నేళ్లు మనం.